నల్గొండ పట్టణం పద్మానగర్ శ్రీనగర్ కాలనీలో శ్రీ వెంకటేశ్వర డయాగ్నోస్టిక్ సెంటర్ ఏర్పాటు చేయటం అభినందనీయమని డీకేఆర్ ఫౌండేషన్ చైర్మన్, బీసీ సంక్షేమ సంఘం ఎన్ఆర్ఐ సెల్ అధ్యక్షులు దూదిగామ కిరణ్ కుమార్ అన్నారు. వెంకన్న సేవలు మరింత మంది పేదలకు అందించాలని ఆకాంక్షించారు. నల్గొండ పట్టణం పద్మానగర్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ వెంకటేశ్వర డయాగ్నోస్టిక్ సెంటర్ను డీకేఆర్ ఫౌండేషన్ చైర్మన్, బీసీ సంక్షేమ సంఘం ఎన్ఆర్ఐ సెల్ అధ్యక్షుడు దూదిగామ కిరణ్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలకు ఎలాంటి వైద్య అవసరాలు ఉన్నా వెంటనే అందించాలని, అందుకు అవసరమైన తోడ్పాటును తాను అందజేస్తానని తెలిపారు. పేదలకు నాణ్యమైన వైద్య సేవలు అందించటానికి శ్రీ వెంకటేశ్వర డయాగ్నోస్టిక్ సెంటర్ యజమాని వెంకన్నకు ఆర్థిక సహాయం అందజేసినట్లు తెలిపారు. అందరికీ నాణ్యమైన వైద్య సేవలు అందించాలని కోరారు. శ్రీ వెంకటేశ్వర డయాగ్నోస్టిక్ సెంటర్ యజమాని వెంకన్న మాట్లాడుతూ అందరి సహకారంతో ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందజేస్తామని తెలిపారు. ఆహ్వానాన్ని మన్నించి ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో బీసీ విద్యార్థి జేఏసీ జిల్లా చైర్మన్ ఐతగోని జనార్దన్ గౌడ్, బీసీ రాజ్యాధికార సమితి జిల్లా అధ్యక్షుడు కర్నాటి యాదగిరి, గుర్రం వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
God bless you Venkanna. తమ్ముడు, ఆత్మీయుడు, నల్గొండ పట్టణ కేంద్రంలో చాలామంది పేద ప్రజలకు ఆరోగ్య సేవలు అందిస్తున్నటువంటి వెంకన్న గారు ఈరోజు స్థానిక పద్మానగర్ హనుమాన్ నగర్ కాలనీలో నూతనంగా శ్రీ వెంకటేశ్వర డయాగ్నోస్టిక్ సెంటర్ని ఆరంభించుకోవడం, దానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించడం చాలా సంతోషం. ఆయన సేవలు మరింత మంది పేద ప్రజలకు చేరాలనేటువంటి ఒక ఉద్దేశంతో నా సోదరునికి ఈరోజు నా ఫౌండేషన్ డీకేఆర్ ఫౌండేషన్ ద్వారా పేద ప్రజలకు మీ దగ్గరకు వచ్చే పేద ప్రజలకు ఎలాంటి మెడికేషన్ అవసరాలు ఉన్నా మీ సేవలు అద్భుతంగా అందాలనే ఉద్దేశంతో తక్షణమే ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా నీ సేవలు అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ God bless you. My blessings also will be always there. So నువ్వు అద్భుతమైన సేవలు ఇలానే అందించాలని చెప్పేసి కోరుకుంటూ wish all the success. Thank you.
Amaravadi Venkanna RMP doctor గారు గత 15 ఏళ్ల నుంచి ఇక్కడ కాలనీలో ప్రజలకు అందుబాటులో వండుకుంటూ వైద్య సేవలు అందిస్తూ నిరంతరం ప్రజల్లో తన వైద్య సేవలను ప్రజలకు ఏ క్షణం ఏ ఇబ్బంది అయినా కూడా అందుబాటులో వండుకుంటూ వారికి సేవలు అందిస్తున్న అమరవాది వెంకన్న ఈరోజు కొత్తగా వెంకటేశ్వర డయాగ్నోస్టిక్ సెంటర్ని ఓపెనింగ్ చేశారు. దానికి ముఖ్య అతిథిగా డీకే ఫౌండేషన్ చైర్మన్ సి కిరణ్ గారు ఈ ముఖ్య అతిథిగా వచ్చారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు ఈ పద్మనగర్ కాలనీ హనుమాన్ నగర్లో నిరుపేద కార్మికులు ఎంతోమంది కర్షకులు ఉన్నారు. వారికి ఇక్కడ ఏరియాలో ప్రజలకు అందుబాటులో అమరవాది వెంకన్న డాక్టర్ గారు తేవడం జరిగింది. సంతోషం.
ఎలాంటి ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోయినా దూదిగామ కిరణ్ కుమార్ గారి సౌజన్యంతో వాటన్నిటిని అందిస్తా అని చెప్పి అన్నగారు తెలియజేయడంతో ఈరోజు ఇక్కడ ఆర్ఎంపీ సెంటర్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. మరి ఇదే విధంగా దూదిగామ కిరణ్ కుమార్ గారు పేద ప్రజల కోసం ఇంకా గతంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా అనేక కార్యక్రమాలు చేసి పేద ప్రజలకు ఎలాంటి విద్యా ఆరోగ్యపరంగా సమస్యలున్నా వాటిని తీర్చాలని చెప్పి, అదేవిధంగా భగవంతుడు కూడా అలాంటి శక్తిని దూదిగామ కిరణ్ కుమార్ గారికి ఇవ్వాలని చెప్పి భగవంతుని కూడా కోరుతా ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు చేసేవారికి మా బీసీ సంఘాల తరపున ఎప్పుడు ప్రోత్సాహం ఉంటుందని చెప్పి వారెమ్మటే మేము ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
శ్రీ వెంకటేశ్వర డయాగ్నోస్టిక్ సెంటర్ని ఓపెన్ చేయడానికి డీకేఆర్ ఫౌండేషన్ ఎన్ఆర్ఐ కిరణ్ కుమార్ గారు అన్నగారి చేత ఓపెన్ చేయడం జరిగింది. అందువల్ల చాలా సంతోషంగా ఉంది అన్నతోటి ఓపెన్ చేయడం వల్ల. ఇలాంటి సహకారాలు ఎప్పుడూ ఉండాలని అన్నగారిని కోరుకుంటున్నాను. అట్లాగే అన్నగారు ప్రజలకు సేవలు చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను.